హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా fish fry అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. fish fry అనేది ముక్క ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలి. అదేవిధంగా ఫిష్ అనేది తినేటప్పుడు టేస్టీగా ఉండాలి, ఫ్లేవర్స్ అన్నీ పట్టాలి. ఎలా అనేది చూద్దాం. ఫిష్ అనేది ఇక్కడ నాలుగు ముక్కలు తీసుకున్నాను కదా, ఈ నాలుగు ముక్కల్ని ఫోర్ సిప్ ద్వారా ఎలాగా హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే, మనం ఏవైతే ఫ్లేవర్స్ పట్టిస్తున్నామో ముక్క అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, ఈ హోల్స్ ద్వారా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి ఇలా నాలుగు ముక్కలు కూడా హోల్స్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్స్ ఎలా కలుపుకోవాలనేది చూద్దాము. ఇక్కడ ఒక స్పూను సాల్ట్ తీసుకున్నాం, కొంచెం పసుపు, తగినంత కారం. కారం అనేది కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ గరం మసాలా పౌడరు, ధనియా పౌడరు కూడా యాడ్ చేశాను. ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు. తర్వాత కార్న్ఫ్లోర్ అనేది నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, రెండు స్పూన్లున్నర అట్లా తీసుకున్నాను. కార్న్ఫ్లోర్లు అనేది లేకపోతే, మొక్కజొన్న పిండి అనేది లేకపోతే అదే ప్లేస్లోని మీరు ఇక్కడ శనగపిండి కానీ మైదా కానీ తీసుకోవచ్చు. తర్వాత రెండు స్పూన్లు పెరుగు అనేది తీసుకున్నాను. పెరుగు కూడా తీసుకొని తర్వాత కొంచెం నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ యాడ్ చేశాను, ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. నిమ్మకాయ కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలు అనేది లేకుండా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కలర్ అనేది నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, మాకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు అనమాట. ఉన్నా కానీ కొంతమంది యూస్ చేయరు, నేను బాగుంటుంది కదా అనేసి వేసాను. అట్లా వేసుకొని మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా ఉండేలాగా చూసుకొని ఈ ఫిష్ హోల్స్ పెట్టుకున్నాం కదా ముక్కలు, ఈ ముక్కలన్నిటికీ చక్కగా పట్టేలాగా చూ పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా అలా మొత్తం కూడా మొత్తం కూడా ఈ మసాలాలన్నీ కూడా పట్టేలాగా చూసుకోవాలి. అలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు గంటలైనా మనం దాన్ని పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఒక కళాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని అప్పుడు ఈ ముక్కలు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ముక్కలు అనేది వెంటనే కదపకూడదండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే కదపాలి, ఎందుకంటే చెదిరిపోతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు, మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం సైజులో పెట్టుకొని వేపుకోవచ్చు. ఇప్పుడు ఇలా చక్కగా కదిపించుకుంటూ అటు ఇటు మార్చుకుంటూ చక్కగా వేపుకోవాలి. బాగా వేగిపోయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, చాలా చక్కగా మంచి కలర్ వచ్చినాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అలా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మిగతా ముక్కలు కూడా వేపుకొని ఇలా నేను డిజైన్ చేసి పెట్టాను. చూడండి, కరివేపాకు అనేది పెట్టాను. చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తుంటే నేను ఊరూరిపోతూ ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.